ముగిసిన పీపీఎల్ జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ విజేతలకు బహుమతులు అందజేసిన ఆర్గనైజర్లు. పొదలకూరు పట్టణంలో జనవరి ఏడవ తారీఖు నుంచి ప్రారంభమైన జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ మంగళవారంతో అట్టహాసంగా ముగిశాయి. టోర్నమెంట్లో భాగంగా మొదటి బహుమతి పీపీఎల్ లెవెన్స్ ముప్పై వేల రూపాయలు, రెండో బహుమతి యోధా లెవెన్స్ పదిహేను వేల రూపాయలు, మూడో బహుమతి స్టార్క్ లెవెన్స్ ఎనిమిది వేల రూపాయలు గెలుపొందారు. అలాగే best batsman, best bowler, man of the match, man of the series బహుమతులను ఆర్గనైజర్లు విజేతలకు అందజేశారు. ఈ సందర్భంగా బహుమతుల ప్రదానోత్సవంలో వెడిచెర్ల మురళి, కర్రియావుల శ్రీనివాసులు నాయుడు మాట్లాడుతూ, ఈ ఆర్గనైజర్స్ సంక్రాంతి పండుగను పురస్కరించుకొని క్రికెట్ పోటీలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని, ఎటువంటి గొడవలకు తావు లేకుండా ప్రశాంత వాతావరణంలో ఆశించిన దానికంటే ఎక్కువ టీములు పాల్గొనడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ ఆర్గనైజర్లకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పీపీఎల్ సీజన్ వన్ ఆర్గనైజర్లు బాలచంద్ర, వీరేంద్ర, గణేష్, రాజేష్, శ్రావణ్, మాజీ క్రీడాకారులు సురేష్, బ్రహ్మయ్య, క్రీడాకారులు పాల్గొన్నారు.
అందరికీ ఈ క్రికెట్ టోర్నమెంట్ని అంతర్ జిల్లాల స్థాయికి తీసుకెళ్ళినటువంటి నిర్వాహకులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాలుపంచుకునే అవకాశం ఇచ్చినందుకు, ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహించినందుకు ఆ, టీం ఆర్గనైజర్స్కి అందరికీ, పొదలకూరు ప్రజానీకానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన క్రీడాకారులందరికీ కూడా.
తేదీ ప్రారంభించినప్పటి నుంచి మాకు సహకరించిన దాతలకు కానీ అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మాకు అదేవిధంగా ప్లేయర్స్ కూడా నలభై టీములు రావడం జరిగింది. జిల్లాల జిల్లాల స్థాయిలో ఎటువంటి గొడవ లేకుండా, ఎటువంటి వివాదం లేకుండా చక్క చాలా చక్కగా చేయడం చేయడం జరిగింది. దీంట్లో మొదటి బహుమతి మొదటి బహుమతి పీపీఎల్ లెవెన్స్ సాధించుకున్నారు. రెండవ బహుమతి యాదా లెవెన్స్ సాధించుకున్నారు. మూడో బహుమతి స్టార్ లెవెన్స్ సాధించుకున్నారు. The best బ్యాట్స్మెన్గా మన్నవరపు మనోహర్ అన్న రెండు సార్లు యాభై ఫిఫ్టీలు.